మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుతం తెలుగులో స్టార్ హీరోలందరూ ప్లాన్ ఇండియాలో సత్తా చాటుతూ ముందుకు దూసుకెళ్తున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే వాళ్లు చేయాల్సిన సినిమాలు కూడా మంచి సక్సెస్ లను సాధిస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రస్తుతానికైతే Prabhas స్టార్ హీరోగా కొనసాగుతున్నాడు. ఇక ఇదిలా ఉంటే Allu Arjun, Ram Charan లాంటి హీరోలు సిమిలర్ స్టార్ డమ్ తో ముందుకు దూసుకెళ్తున్నారు. మరి వీరిలో అత్యధిక స్టార్ డమ్ కలిగిన హీరో ఎవరు అనేది తెలియాల్సి ఉంది. ఇక వీరిలో ఎవరికి ఎక్కువ క్రేజ్ ఉంది అనే విషయాల మీద ఇప్పుడు చర్చలైతే జరుగుతున్నాయి. నిజానికి Ram Charan కి చాలా మంచి మార్కెట్ అయితే ఉంది. మార్కెట్ పరంగా ఆయన పెద్ద స్థాయిలో ఉన్నాడనే చెప్పాలి. ఇంకా NTR కూడా నటన పరంగా గానీ, మార్కెట్ పరంగా గానీ భారీ స్థాయిలో తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. ఇక Allu Arjun అయితే తన పడిన కష్టంతో ప్రస్తుతానికి Pushpa 2 సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఇక అందులో భాగంగానే ఈ సినిమాకి సంబంధించిన ప్రతి మూమెంట్ ని కూడా తనే దగ్గర ఉండి మరి చూసుకుంటూ సినిమాని ముందుకు తీసుకెళ్తున్నాడు. మరి ఇలాంటి క్రమంలో Pushpa 2 సినిమాతో Allu Arjun, దేవర సినిమాతో NTR, గేమ్ చేంజర్ సినిమాతో Ram Charan ఈ సంవత్సరం వాళ్ల సినిమాలతో పోటీ పడిపోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ముగ్గురిలో ఎవరికి ఎక్కువ స్టార్ డమ్ ఉంది అనే విషయానికి తెలియాలంటే ఈ సినిమాలు రిలీజ్ అయితే గాని ఒక క్లారిటీ అయితే రాదు. ఇక ఇది ఇలా ఉంటే ప్రస్తుతం ముగ్గురు హీరోలు కూడా పాన్ ఇండియాలో స్టార్ హీరోలుగా ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.